శ్రావణ మాసంలో వచ్చే ఆషాదశమి రోజు ఎలాంటి విధి విధానాలను పాటిస్తే మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని ఆషాదశమి అనే పేరుతో పిలుస్తారు. దానికి కారణం ఏమిటంటే మన మనసులో ఉన్న కోరికలను అన్నీ నెరవేర్చే దశమి కాబట్టి దీనిని ఆషాదశమి అంటారు. ఈ ఆషాదశమి శ్రావణ శుక్ల దశమి రోజు ఏమి చేయాలంటే పార్వతీదేవిని గంధంతో పూజించాలి. అంటే మీ ఇంట్లో తమలపాకులో పసుపు ముద్ద పెట్టి ఆ పసుపు ముద్దపై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమతో మూడు బొట్లు పెట్టాలి. ఆ పసుపు ముద్ద గౌరీ స్వరూపం అవుతుంది. ఆ పసుపు ముద్దకు గంధంతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవియే నమః అని స్మరించుకోవాలి. బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాలి. లేదా పార్వతీ పరమేశ్వర ఫోటో ఉంటే ఆ ఫోటోకు గంధం బొట్లు పెట్టి దీపం పెట్టాలి. శివలింగం ఉంటే శివలింగానికి గంధంతో కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. ఈ మూడిట్లో ఏదైనా సరే శ్రావణ దశమి రోజున పూజ చేయండి. ఆషాదశమి పార్వతీదేవిని ఆశాదేవి అనే పేరుతో ఆ రోజు పిలు పిలుస్తారు. కాబట్టి దేవి అనుగ్రహం మీ మనసులోని కోరికలు వెంటనే ప్రామాణిక గ్రంథాలలో చెప్పారు. అలాగే ఆషాదశమి రోజు పది రకాలుగా నమస్కారాలు చేసుకుంటే పది దిక్కుల నుండి శక్తి మనకు వస్తుంది. దానివల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ పది రకాల నమస్కారాలు ఇలా చేయాలంటే ఇప్పుడు పూజ గదిలో దీపారాధన చేసిన తర్వాత పూజ గదిలో కూర్చొని తూర్పు వైపు నమస్కారం చేస్తూ ఓం లం ఇంద్రాయ నమః చెప్పుకోండి. తూర్పు దిక్కు అధిపతి అయిన ఇంద్రుడు అనుగ్రహం వలన ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా వస్తాయి. ఆ తర్వాత పడమర దిక్కు వైపు నమస్కారం చేసుకొని వరుణ వరుణాయ నమః అని చెప్పుకోండి. అప్పుడు పడమర దిక్కు అధిపతి అయిన వరుణుడి అనుగ్రహం వలన జల సంబంధితమైన అనారోగ్య సమస్యలు రావు. అలాగే ఉత్తర దిక్కు వైపు నమస్కరించి ఓం సం కుబేరాయ నమః అని చెప్పుకోండి. అప్పుడు కుబేరుడు అనుగ్రహం వలన అఖండ ధనలాభం కలుగుతుంది. అలాగే దక్షిణం వైపు నమస్కారం చేస్తూ యం యమాయ నమః అని చెప్పుకోండి. అప్పుడు అపమృత్యు దోషాలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. అలాగే పూజ గదిలో ఈశాన్య వైపు తిరిగి నమస్కారాలు చేసుకొని ఓం అం ఈశాన్యాయ నమః అని చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఆస్తులను తొందరగా కొనుక్కుంటారు. అలాగే ఆగ్నేయం వైపు తిరిగి నమస్కారం చేసుకోండి. రం ఆగ్నేయ నమః అని చెప్పుకోండి. అప్పుడు ది అగ్నిదేవుని వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే వాయువ్య వైపు నమస్కారం చేసుకుంటూ యం వాయువే నమః అని చెప్పండి. అప్పుడు తొందరగా విదేశీయానం చదవడానికి, ఉద్యోగం చేయడానికి వెళ్ళే వారికి ఈ పని చేస్తే తొందరగా విదేశాల్లో అద్భుతమైన పురోభివృద్ధి వస్తుంది. ఇక చివరి నైరుతి వైపు తిరిగి నమస్కారం చేసుకుంటూ క్షం రాక్షసాయ నమః అని చెప్పుకోండి. అప్పుడు నైరుతి అధిపతి అయిన నైరుతి అనుగ్రహం జరుగుతుంది. పీడకలలు రావు, శత్రుబాధలు ఉండవు, దృష్టిదోప దృష్టి దోషాలు ఉండవు. ఇలా ఎనిమిది దిక్కుల వైపు పూజ గదిలో కూర్చొని తిరుగుతూ నమస్కారం చేసుకుంటూ ఆ మంత్రం చెప్పుకుంటే ఆ దిక్కుల అధిపతి అయిన అష్టదిక్పాలకుల అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత తొమ్మిదవ నమస్కారం భూమికి చేయండి. పదవ నమస్కారం ఆకాశం చేయండి. ఇలా పది రకాలైన నమస్కారాలు చేస్తే దశ దిక్కుల శక్తి మొత్తం నీకు చేరుతుంది. దానివల్ల సంవత్సరం మొత్తం కూడా నరాత్మక శక్తి తొలగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.